Hi, welcome to Shiva Sai food. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందాం. పానకం, వడపప్పు, చలిమిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వాటి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక పావు కప్పు వరకు పెసరపప్పుని నీట్గా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసేయండి. తర్వాత చలిమిడి కోసం ఒక సగం కప్పు బియ్యంని నీట్గా కడిగేసి అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసేయండి. ఇప్పుడు పానకం కోసం సగం కప్పు బెల్లంని బెల్లం తీసుకోండి. ఒక బౌల్లో వేసేసి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి అది కూడా బెల్లం కరిగేటంతసేపు నానబెట్టేసేయండి. లేదంటే ఒక స్పూన్తో తిప్పేసి మనం వెంటనే అయినా కరిగించుకోవచ్చు. కొద్దిసేపు నానబెడితే మనకి ఈజీగా అయిపోతుంది కాబట్టి అలా చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా చలిమిడి కోసం నానిన బియ్యాన్ని వాటర్ మొత్తం తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని పొడి పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బియ్యంని మిక్సీ పడితే మనకు తడి తడి పిండి అనేది రెడీ అవుతుంది. లేదంటే మీరు డైరెక్ట్గా బియ్యం పిండి అయినా తీసుకోండి. ఒక కప్పు పిండి, చిటికెడంత సాల్ట్, పావు కప్పు బెల్లం, ఇలాచీ పొడి ఒక పావు చెంచా, నెయ్యి ఒక రెండు చెంచాలు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు, బెల్లం మొత్తం కరిగేటట్టు, ముద్దలాగా వచ్చేలాగా మనం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయకండి, ఇదే సరిపోతుంది మనకి. నెయ్యితో తడుపుతున్నాం కాబట్టి చూడండి ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. బౌల్లోకి పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వడపప్పును ప్రిపేర్ చేసుకుందాం. వడపప్పు కోసం మనం ముందుగానే పెసరపప్పు నానబెట్టాం కదా, పెసరపప్పు నానిపోయింది. ఇప్పుడు దీంట్లో నుంచి వాటర్ మొత్తం తీసేసి దీన్ని కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. తర్వాత దానిపైన కొంచెం బెల్లం పెట్టండి. బెల్లంతో తినొచ్చు మనం ఈ వడపప్పుని. వడపప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పానకం కోసం పానకం కోసం కూడా మనం ముందుగానే బెల్లంని నానబెట్టేసాం కదా. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఏదైనా డస్ట్ ఉంటే స్టెయినర్తో వడపోసుకున్న తర్వాత సగం చెంచా మిరియాల పొడి, ఇలాచీ పొడి ఒక పావు చెంచా వేసేసి ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా మనం ఇలా నైవేద్యాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వడపప్పు, పానకం, చలిమిడి ఈ మూడింటిని చాలా ఫాస్ట్గా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన మనము ఈ మూడు ప్రసాదాలని ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching.